Hello friends, welcome back to our channel. కూతుర్ని చూడ్డానికి వెళ్ళిన తండ్రికి జరిగిన ఘోర అవమానం. నిజంగా ఆ దారుణాన్ని తెలుసుకుంటే మీరు కూడా కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇంతకీ అసలు ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకుందాం రండి. తమిళనాడులో ఈ దారుణమైన ఘటన చోటు చేసుకుంది. తమిళనాడు రాష్ట్రంలోని చిన్న గ్రామంలో పెద్ద పయ్యన్ అని ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి ఓ పాప కూడా ఉండేది. తన కుమార్తె చిన్న వయసులో ఉన్నప్పుడే భార్య మరణించింది. అప్పటి నుంచి కూడా తన కుమార్తెకు తల్లి తండ్రి తానే అయి పెంచాడు. తన కూతుర్ని చాలా అల్లారుముద్దుగా పెంచుకున్నాడు. ఏది కూడా తక్కువ కాకుండా చూసుకునేవాడు. చేసేది రోజువారీ కూలీ పని అయినా తన కూతుర్ని మాత్రం మహారాణిలా చూసుకునేవాడు. అలా కొన్నాళ్లకు పెద్ద పయ్యన్ కూతురు పెళ్లికి వచ్చింది. తన హోదాకి తగ్గ సంబంధం చూసి పెళ్లి చేయాలని అనుకుంటాడు. ఇంతలో తనకి చిన్ననాటి స్నేహితుడు ఒకరోజు వచ్చి కలుస్తాడు. కలిసిన తర్వాత తనకు ఒక కొడుకు ఉన్నాడు అని కూతురునిచ్చి వివాహం చేయమని అడుగుతాడు. మీ స్థాయికి నేను తగను అని పెద్ద పయ్యన్ చెప్పగా, నేను మన స్నేహం గురించి వచ్చాను, అంతేగాని హోదా అంతస్తులు చూసి కాదు అని తన స్నేహితుడు సమాధానం చెప్తాడు. దీంతో పెద్ద పయ్యన్ కూడా చాలా సంతోషించి కూతురు సంతోషంగా ఉంటుందని చెప్పి డబ్బున్న ఆ స్నేహితుడి కొడుక్కి ఇచ్చి కూతురి వివాహం చేయిస్తాడు. అలా పెళ్ళైన తర్వాత పెద్ద పయ్యన్ కూతురు భర్తతో కలిసి తన అత్తవారింటికి వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి కూడా ఎప్పుడూ కుమార్తెను చూడాలని కుమార్తె కోసం తన మిత్రుడికి ఫోన్ చేసినా కొడుకు కోడలు ఇక్కడ లేరని, విదేశాల్లో ఉన్నారని, ఇంకా రాలేదని ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చెప్పేవాళ్ళు. ఇలా 7 సంవత్సరాలు గడిచిపోయాయి. 7 సంవత్సరాల తర్వాత ఉన్నట్టుండి హఠాత్తుగా ఒకరోజు ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ ఎత్తి మాట్లాడగానే పెద్ద పయ్యన్ చాలా సంతోషపడ్డాడు. ఇంతకీ ఏంటా సంతోష కబురు అని అనుకుంటున్నారా? తన కుమార్తె గర్భవతి అయిందన్న విషయం తెలిసింది. వెంటనే తన దగ్గర ఉన్న డబ్బుతో కూతురికి ఇష్టమైనవి అన్నీ తీసుకుని తన ఇంటికి బయలుదేరతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత తన చిన్ననాటి స్నేహితుడే కదా అని చెప్పి వెళ్ళి మాట్లాడితే తన స్నేహితుడు ఇతన్ని పెద్దగా పట్టించుకోడు, సరిగ్గా గౌరవించడు. అమ్మాయిని ఇచ్చాం కదా, తగ్గి ఉండాలి అని చెప్పి పెద్ద పయ్యన్ తగ్గి మాట్లాడతాడు. అయినా అంతంత మాత్రమే తన కూతురు కోసం తాను తెచ్చిన వస్తువులు పళ్ళను కూడా బయట ఉంచేస్తారు. లోపలికి కూడా తీసుకోరు. అల్లుడు కూడా సరిగ్గా మాట్లాడించడు. ఇదంతా చూసి తట్టుకోలేకపోయాడు. వాళ్ళ మాట కాదనలేక కూతురు కూడా సరిగ్గా తండ్రితో మాట్లాడదు. ఇంకా అక్కడి నుంచి పెద్దప్పయ్యన్ వెళ్ళిపోతుండగా తన కూతురు వెనుక తలుపు నుంచి బయటకు వచ్చి, వీళ్ళు నన్ను ఇంతగా అవమానించారు నాన్న, ఇంకొకసారి నన్ను చూడ్డానికి రావద్దు అని చెప్పి బాధపడి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పుడే అర్థం చేసుకుంటాడు తన కూతురు ఈ ఇంట్లో ఎంత బాధపడుతుందో, ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో అని. ఇదే విషయాన్ని ఆలోచించుకుంటూ ఆ పెద్ద పయ్యన్ తన గ్రామానికి బయలుదేరతాడు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా కూతురు విషయాన్ని ఆలోచిస్తుండగా సడన్గా ఆయనకు గుండెపోటు వచ్చి చనిపోతాడు. పాపం పెద్ద పయ్యన్ కూతురికి అందరూ ఉన్నా ఎవరూ లేని అనాథగా మిగిలిపోయింది. చూశారు కదా, ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.